నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. అక్రమంగా ఆసీలు ఎవరివో ఆశీస్సులు. vizianagaram నగరపాలక సంస్థ పరిధిలో రోడ్డు మార్జిన్ ఆసీలు వసూల్లో అక్రమాలు జరుగుతున్నాయనే ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. నిబంధనలు అతిక్రమించి మరీ లీజుదారు అధికంగా లాగేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. దీనిపై ఎనిమిదిన కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కొందరు ఫిర్యాదు చేశారు. గడిచిన శనివారం జరిగిన కౌన్సిల్ సాధారణ సమావేశంలోనూ కొందరు కార్పొరేటర్లు ఈ అంశాన్ని లేవనెత్తారు. రోడ్డు పక్కనే విక్రయాలు చేపట్టేవారు, సరుకు వాహనదారులు నగరపాలక సంస్థకు డబ్బు చెల్లించాలి. ఈ మేరకే వసూలు బాధ్యతను ఏటా ఓ లీజుదారుడికి అప్పగిస్తారు. ఈ ఏడాది పాటు ముప్పై నాలుగు లక్షల వరకు వెళ్ళింది. ఈ మేరకే ఏ వర్గాల వారు ఎంత కట్టాలో ఈ ఏడాది జనవరి ఏడున వెలువడిన ప్రకటనలో పేర్కొన్నాయి. దానికి అనుసరించకుండా లీజుదారు అధికంగా వసూలు చేస్తున్నారనే ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ఉదాహరణకు ఇసుక, రాగి, నల్లపిక్క, వరిగడ్డి, ఎండుగడ్డిని ట్రాక్టర్లు, లారీల ద్వారా దిగుమతి చేసుకునేవారు యాభై రూపాయలే కట్టాలి, కానీ వంద రూపాయలు తీసుకుంటున్నారని కొందరు చెప్తూ ఉన్నారు. కేవలం దిగుమతిదారులే కట్టాల్సి ఉండగా వాహనాల యజమానుల నుంచి కూడా రెండు రెండు వందల వరకు తీసుకుంటారని తెలుస్తూ ఉంది. కూరగాయలు, ఇతర సరుకులు అన్లోడింగ్ తర్వాత కేంద్రాలకు చేర్చే ఆటోలు, మినీ వ్యాన్లు ముప్పై ఐదు రూపాయలు కట్టాలి, కనీసం వంద రూపాయల వరకు డిమాండ్ చేస్తున్నారని చోదకులు గగ్గోలు పెడుతూ ఉన్నారు. తోపుడు బళ్ళు, చిరు వ్యాపారులు రోజుకి ఆరు రూపాయలు, ఎనిమిది రూపాయలు, గరిష్టంగా పది రూపాయలు కట్టాలి. వీరి నుంచి ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలుగా తీసుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. నగరపాలక పరిధిలో రింగ్ రోడ్డు ఎగ్జిబిషన్ గ్రౌండ్ వద్ద ఇటీవల ఇరవై రెండు దుకాణాలను మార్కింగ్ ఇచ్చారు. అక్కడ ఆశీలు వసూలు చేయొద్దని లీజుదారులకు అధికారులు సూచించారు. కానీ వినకుండా వంద రూపాయల వరకే లాగేస్తూ ఉన్నారు. నగరంలో కనీసం పదిహేను వందల యూనిట్ల నుంచి వసూలు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ మేరకే భారీగా ఆదాయం సమకూరుతుంది. ప్రకటనలో పేర్కొన్న విధంగానే వసూలు చేయాల్సి ఉంటుందని కమిషనర్ నల్లలయ్య చెప్తూ ఉన్నారు. చిరు వ్యాపారుల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు లీజుదారులకు నోటీసులు ఇస్తామని చెప్పారు. నిబంధనలు అతిక్రమిస్తే లీజును రద్దు చేస్తామని చెప్పారు. రింగ్ రోడ్డు దుకాణాల అంశాన్ని కూడా పరిశీలిస్తామన్నారు. అయితే మన స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం, నగరానికి సరుకు తెచ్చిన ఓ ట్రాక్టర్ చోదకుడు యాభై రూపాయలు కట్టవలసి ఉండగా వంద రూపాయలు తీసుకుంటున్నట్టుగా ఇక్కడ vizianagaramలో నగరపాలక సంస్థ దగ్గర ఇక్కడ లీజుదారు తీసుకున్న ఇక్కడ లీజుదారుడు అయితే మాత్రం అక్రమ వసూలుకైతే మాత్రం పాల్పడుతూ ఉన్నారు. చిరు వ్యాపారస్తులు అలాగే అక్కడి నుండి తీసుకొస్తున్న వాహనాలు అన్లోడింగ్ చేయడానికైతే మాత్రము అక్కడ ఏమైనా సరే పార్కింగ్ చేయాలంటే చాలు వెంటనే వసూలు చేస్తూ ఉన్నారు. అది కూడా నిబంధనలకు విరుద్ధంగా లీజుకి ఏ విధంగా అయినా సరే అతిక్రమిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తున్నప్పటికీ అయినా సరే ఇక్కడ ఎవరి ఆశీస్సులు ఉన్నాయో తెలియదు. కానీ ఆశీల విషయంలో అయితే మాత్రం చిరు వ్యాపారస్తులకైతే మాత్రము అక్రమంగా వసూలు చేస్తూ ఉన్నట్టుగా ఇక్కడ ప్రజావేదికలు చెప్తూ వచ్చేసరికి ఇక్కడ చాలా గందరగోళానికైతే మాత్రం ఇక్కడ తోడ్పడుతూ ఉంటుంది. ఎందుకునంటే ఇక్కడ ప్రధానంగా క్లియర్గా చెప్తూ ఉన్నారు, యాభై రూపాయలు మాత్రమే దాన్ని వసూలు చేయాలి. కానీ అక్కడ వంద రూపాయలు తీసుకుని ఒక రసీదు కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అంటే ఇక్కడ కాంట్రాక్టర్ ఎంత విధంగా తెగించారు అన్నట్టుగా ఇక్కడ బాధితులు, లబ్ధిదారులు, చోదకులు, ఇక్కడ మొత్తం కూడా పండ్లు అమ్ముకునే వాళ్ళు ఒకరు కాదు, చిరు వ్యాపారస్తులు అందరూ కూడా లబోదిబో అంటున్నట్టుగా గగ్గోలు పెడుతున్న వైనం అయితే మనం చూస్తూనే ఉన్నాం. అయితే దీనికి అధికారులు అయితే మాత్రం స్పందించారు. ఖచ్చితంగా దీని యొక్క చర్యలు తీసుకుంటాం, ఎవరైనా సరే అక్రమ ఆశీలకు వసూలు చేస్తే కఠినంగా చట్టపరమైన చట్టపరమైనవి కూడా తీసుకుంటామని చెప్పారు. అలాగే అవసరమైతే లీజు కూడా రద్దు చేస్తామన్నట్టుగా ఇక్కడ కమిషనర్ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూద్దాం. అదును చూసి చదును చేసి వంద కోట్ల విలువైన చెరువు గర్భ ఆక్రమణ మనం చూస్తూనే ఉన్నాం. గుట్ గట్లు గుట్లే కాదు, చెరువు గర్భాలపైన ఆక్రమణకులు కన్ను పడుతూ ఉంది. భూములు వెలుగు పెరగడంతో చెరువుల్లో చొరబడుతూ ఉన్నారు. భోగాపురానికి అంతర్జాతీయ విమానాశ్రయం రావడంతో ఈ ప్రాంతంలోని భూమి ధరలకు రెక్కలు వచ్చాయి. దీంతో కొండలు బందులు చదును చేసి యథేచ్ఛగా ఆక్రమణకు పాల్పడుతూ ఉన్నారు. భోగాపురం మండలంలోని నారుపేటలో జాతీయ రహదారి కానుకుని కోట్ల విలువైన భూమి ఆక్రమించి అమ్మకాలు చేపడుతూ ఉండడంతో ఇందుకు నిదర్శనం. మొదట ఈ స్థలంలో భవన నిర్మాణ వ్యర్థాలు వేసి తర్వాత నెమ్మదిగా చదును చేసి ప్లాట్లుగా విక్రయించేస్తూ ఉన్నారు. అలాగే మండలంలోని రావివలస పంచాయతీలో నారుపేట రెవెన్యూ పరిధిలో సర్వే నెంబరు పదకొండు డాష్ ఒకటిలో ఒకటి పాయింట్ డెబ్బై తొమ్మిది ఎకరాల్లో అప్పలరాజు చెరువు విస్తరించి ఉంది. దీని చుట్టూ ప్రైవేటు భూములు ఉన్నాయి. ఈ ప్రాంతానికి చెందిన కొందరు దీన్ని తమ స్థలంగా పేర్కొంటూ శిథిలా భవనాలు, వ్యర్థాలు మట్టి వేసి చదును చేస్తూ ఉన్నారు. ఇలా సుమారు ఎకరాకు పైగా ఈ గర్భాన్ని కప్పేసి ఆక్రమించారు. జాతీయ రహదారికి ఆనుకుని ఈ బంధం ఉండడంతో ఆక్రమించిన స్థలం సుమారు పది కోట్ల విలువ ఉంటుందని అంచనా. బహిరంగ ఈ తంతు జరుగుతూ ఉన్న అధికారులు తమకు తెలియనట్లే ఉంటున్నారు. జలవనరుల శాఖ, రెవెన్యూ శాఖ అధికారులకు ఫిర్యాదులు వెళుతున్న చర్యలు చేపట్టడం పడిపోయి విమర్శలు వస్తూ ఉన్నాయి. తహసీల్దార్ అక్కడ రమణమ్మను అడగ చర్యలు తీసుకుంటామని ఇక్కడ చెప్తూ ఉన్నారు. నారుపేట ఆక్రమణకు గురైన అప్పలరాజు చెరువు చూస్తూనే ఉన్న స్క్రీన్ పై అయితే అదును చూస్తూ ఉన్నారు, చదును చేసేస్తూ ఉన్నారు. దీనికి ప్రభుత్వ భూములు గట్టులే కాదు, గుట్టలే కాదు, చెరువే కాదు, ప్రభుత్వ భూమి ఖాళీ స్థలం అని కనిపించిందా ఇక్కడ ఆక్రమణకి గురి చేసేస్తూ ఉన్నారు భూ కబ్జాదారులు. కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోతున్నాయి వేల కోట్ల రూపాయలు అయితే మాత్రం. దీన్ని పూర్తిగా ప్రభుత్వ భూమి అనగానే ఎవరికి కూడా దీన్ని మంద కాదులే, మనకెందుకులే అధికారులు నిమ్మక నీరెత్తినట్టుగా ఉండడంతో ఇందులో ప్రధానంగా అంతర్జాతీయ విమానాశ్రయం భోగాపురంకి రావడంతో దీంతో మరింత రెక్కలు వచ్చాయి భూములకి. అలాంటివి పక్కనే ఉన్న చెరువులు అన్ని, గుట్లు కట్టులు అన్నీ కూడా పూర్తిగా పూర్తిగా వాళ్ళ యొక్క కబ్జా యొక్క చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. అధికారులు అయితే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామని అని చెప్పడమే జరుగుతుంది. కానీ పూర్తిగా చదును చేసిన తర్వాత మొదటైతే చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న చెత్త చెదారం వేసి పూర్తిగా నిర్మానుష్యంగా చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న మనం ఒకప్పుడు చెప్పుకునే వాళ్ళు ఇక్కడ చెరువు ఉండేదటనండి. ఇప్పుడైతే మాత్రం భవనాలు ఏర్పడే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇలా చేస్తే రాబోతున్న రోజులలో పూర్తిగా నీరు కోసం ఇక్కడ ఆకాశాన్ని వైపే చూడవలసిన పరిస్థితి అయితే ఉందని ఇక్కడ ప్రజలైతే గగ్గోలు పెడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. యువత అదిగదిగో IT భవిత, రెండు వేల ముప్పై నాటికి ఇరవై వేల మందికి ఉపాధి. భోగాపురంలోని మిరాకిల్ IT సంస్థ ఉమ్మడి విజయనగరం జిల్లాను ఉపాధి కొలువులుగా కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణం మరి పది నెలల్లో పూర్తి కానుంది. వివిధ IT కంపెనీలతో డేటా హబ్గా మారిన విశాఖతో ఈ జిల్లా దాదాపు కలిపేసనుంది. వచ్చే నాలుగేళ్లలో విజయనగరం జిల్లాలోని IT కంపెనీలు స్థాపించే ప్రయత్నం జరుగుతుంది. వీటి ద్వారా సుమారు ఇరవై వేల మందికి ఉద్యోగాల అవకాశాలు లభించనున్నాయి. రాష్ట్రంలో నిరంతరం అభివృద్ధి చెందుతున్న రంగాల్లో IT ఒకటి. ఈ రంగం అభివృద్ధి చెందితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గణనీయంగా ప్రగతి సాధిస్తుందని ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో ప్రస్తుతం చిన్న పెద్ద కలిపి పదకొండు IT కంపెనీలు ఉన్నాయి. మౌలిక వసతుల కల్పనతో పాటు ప్రభుత్వ ప్రోత్సాహం, అనువైన భూములు పెద్ద నగరాలతో పోలిస్తే తక్కువ నిర్మాణ వ్యయం కారణంగా ఈ ప్రాంతాన్ని పలు సంస్థలు ఇష్టపడుతూ ఉన్నాయి. భోగాపురం మండలంలో ఐదు గ్రామాల పరిధిలోని IT కంపెనీలు ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం యోచిస్తుంది. భోగాపురం విమానాశ్రయం నుంచి రాజులాపు కోడల వరకు ఐదు వేల ఎకరాలు ఇందుకు గుర్తొస్తుంది. IT company స్థాపనతో ఉమ్మడి విజయనగరం జిల్లాతో పాటు ఉత్తరాంధ్రలో ఇతర జిల్లాల్లో యువతకు మేలు కలగనుంది. ఉద్యోగ అవకాశాలతో పాటు వ్యాపార అభివృద్ధికి మౌలిక వసతులు పెరుగుతాయి. పెద్ద నగరాల్లో ప్రస్తుత కార్యకలాపాలు నిర్వహిస్తున్న Amazon, Google, net link data సెంటర్లు లాంటి ఎనిమిది కంపెనీలు జిల్లాలో వేల కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపిస్తూ ఉన్నాయి. IT పార్కుల ఏర్పాటుకు జిల్లా పాలనాధికారులు చకచక అడుగులు వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఐదు గ్రామాల పరిధిలో ప్రభుత్వ, ప్రైవేటు వ్యక్తులు జిరాయితీ డికేటీ భూములు ఎంత విస్తరణలో ఉన్నాయో సర్వే చేసి నివేదిక అందించాలని సర్వే శాఖ జిల్లా అధికారులు ఆదేశించారు. వీటిని ఏబి బ్లాకులుగా విభజించాలని సూచించారు. ఇందులో ఏడు వందల యాభై నాలుగు ఎకరాల వరకు ప్రభుత్వ భూమి ఉందని ప్రాథమికంగా గుర్తించారు. IT కంపెనీలు వస్తే ఈ ప్రాంత అభివృద్ధి సహా మన పిల్లల భవితకు బంగారు బాట వేసినట్లవుతుంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాల నడుమ జాతీయ రహదారి అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకోవడంలో ఉండడం వల్ల IT కంపెనీలు ఈ ప్రాంతాన్ని సహజంగా ఇష్టపడతాయి. ఇటీవల జరిగిన కలెక్టర్ సమావేశంలో ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి పలు సూచనలు చేశారు. భోగాపురం మండలంలో సర్వే పూర్తయిన అనంతరం ప్రభుత్వానికి సమగ్ర నివేదిక పంపిస్తాం, తదుపరి ఆదేశాలకు అనుగుణంగా ముందుకెళ్తామంటూ కలెక్టర్ రామసుందర్ రెడ్డి చెప్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఉమ్మడి విజయనగరం జిల్లాలో IT హబ్కైతే మాత్రము పూర్తిగా యువతకైతే మాత్రము యువత భవిష్యత్తుకు అనుగుణంగా పూర్తిగా ఉమ్మడి విజయనగరంలో రూపుదిద్దుకుంటుంది. ఎందుకంటే IT hub ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చూస్తే IT ఒకటే ప్రధానంగా అందరూ కూడా చదువుకొని రాణిస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి అనుగుణంగా మన ఉమ్మడి విజయనగరం జిల్లాలో IT hub అనేది వస్తే చాలామంది ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఒకటి కాదు, గూగుల్ అనే కాదు, అన్ని కంపెనీలు కూడాను ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం రావడంతో ఇక్కడ పూర్తిగా అనుగుణంగా ఉంటాయి. కాబట్టి అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం మొత్తం ఇక్కడ ఉన్న యువతంతా కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా రాబోతున్న రోజుల్లో రెండు వేల ముప్పై నాటికైతే మాత్రం IT IT అనేది పూర్తిగా ఉమ్మడి విజయనగరం జిల్లాలో ప్రధాన భవిష్యత్తుగా విశాఖకి తల తన్నేలా ఉంటుందనండి ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. పూర్తిగా అయితే సర్వే జరుగుతూ ఉంది. ఇక్కడ రాబోతున్న రోజుల్లో IT ఎప్పుడు వచ్చిందో దాంతోపాటు మౌలిక వసతి సదుపాయాలు ఎప్పుడు వచ్చాయో చిన్న చిన్న సన్నకారు ప్రతి ఒక్కరు కూడాను ఉపాధి అవకాశాలు ఇక్కడ కలుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ముప్పై నాటికి పూర్తి చేసి అందరికీ కూడాను యువతందరికీ కూడాను భవిష్యత్తుకి అయితే మాత్రం మార్గదర్శకంగా అవుతూ ఉందన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.